విష్ణు పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్పిన విషయం ప్రకారం దైవ కార్యాలు చేయడం ఎంత ముఖ్యమో పితృకార్యాలు చేయడం కూడా అంతే మహత్తు కలిగినవని మనకి అర్థమవుతుంది. mahalaya pakshalu. మహా అంటే ఉన్నతమైనది, గొప్పదైనది. లయ అనేది తనలో తాను అంతర్గతం చేసుకునేది. పక్షం అంటే 15 రోజులు. ఈ 15 రోజులు కూడా పితృకార్యాలు చేయడానికి ఎంతో శక్తివంతమైనవి. ఇది ఆ లయకారుడు మహాశివుడిని ప్రధానం చేసుకుని చేసే పుణ్యకార్యాలు. భాద్రపద మాసం పూర్ణమి తిథి నుండి అమావాస్య వరకు వచ్చే ఆ 15 రోజులని కూడా మనం mahalaya paksham అని అంటాం. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ 18 నుండి మొదలయ్యి అక్టోబర్ 2 వరకు ఇవి వస్తున్నాయి. కానీ కొన్ని శాస్త్రాల ప్రకారం mahalaya amavasya తెల్లవారు అంటే mahalaya amavasya తెల్లవారు వచ్చే పాడ్యమి కూడా ఎంతో ముఖ్యమైనది. వివిధ పుణ్యతీర్థాలలో ఆ రోజు సంవత్సరీకం పిండ ప్రదానం నిర్వహిస్తే ఎంతో మంచిదని చాలా మంది నమ్ముతారు. ఈ రోజుల్లో మన పితృదేవతలని, గతించిన కుటుంబ సభ్యులని మంచి లోకాలు అందించేందుకు, వారిని తృప్తిపరిచేందుకు, అలాగే మన పూర్వజన్మ ఈ జన్మ ప్రారబ్ధ ఫలం కొంతవరకైనా తగ్గించేందుకు ఎంతో మంచి అవకాశం ఇచ్చే రోజులుగా పరిగణిస్తాం. మామూలుగా సంవత్సరీకం చేసేవారు అంటే ఏ తిథిలో వారి ఆత్మీయులు చనిపోయారో ఆ రోజు చేసినా కూడా మళ్ళీ ఈ mahalaya పక్షంలో వచ్చే ఆ తిథిని, అంటే ఒకవేళ వారు ఏదైనా మాసంలో అష్టమి తిథి రోజు చనిపోతే ఈ mahalaya పక్షంలో వచ్చే అష్టమి రోజు ఆ పితృకార్యాలను కానీ నిర్వహిస్తే మనకు ఆ గతించిన వారికి కూడా చాలా మంచిదని అందరి నమ్మకం. ఈ రోజులలో ఎవరి సాంప్రదాయాలకు తగ్గినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమందికి ప్రతి సంవత్సరం పిండ ప్రదానం ఉంటుంది, కొంతమందికి ఆబ్దికం ఉంటుంది, ఇంకొంతమంది స్వయం పాకం చేస్తారు, ఇంకొంతమంది ఇంట్లోనే తమ గతించిన వారి ఫోటోలు, వారి జ్ఞాపకాలు పెట్టుకుని వారిని పూజించి వారికి ఇష్టమైన పదార్థాలు వండి పెడతారు. వీటిల్లో ఏది చేసినా ఎంతో మంచిది. స్వయం పాకంలో ఏమేం చెయ్యాలి, ఏమేం ఇవ్వాలి, ఏమేం ఇవ్వొద్దు అనే వివరాలతో ఇంకో వీడియో చేస్తాను. అది మిస్ అవ్వకుండా ఉండాలంటే మంత్రస్వరానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.